Breaking news, hero Allu Arjun హైకోర్టును ఆశ్రయించారు. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్య థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. హీరో allu arjun చెప్పా పెట్టకుండా రావడం వల్లే ఇలా జరిగిందని పోలీసులు కేసు నమోదు చేశారు. సంధ్య థియేటర్ యాజమాన్యం, సెక్యూరిటీ మేనేజర్తో పాటు హీరోను సైతం నిందితుడిగా చేర్చారు. దీంతో తనపై నమోదైన కేసును కొట్టేయాలని హైకోర్టును ఆశ్రయించారు allu arjun. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందగా బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. హీరో allu arjun పై B N S one zero five, one one eight సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. allu arjun సంధ్యా థియేటర్కు వచ్చిన సమయంలో భద్రతాపరమైన జాగ్రత్తలు తీసుకుని కారణంగా థియేటర్ యాజమాన్యంపై వివిధ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసు విషయంలో allu arjun హైకోర్టును ఆశ్రయించారు. చిక్కడపల్లి పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో allu arjun క్వాష్ పిటిషన్ కు సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, allu arjun pitition పై ఎప్పుడు విచారణ జరిగే అవకాశం ఉంది, వివరాలేంటి?
నిన్న హైకోర్టులో allu arjun ఈ పిటిషన్ దాఖలు చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ముగ్గురు వ్యక్తుల్ని అటు పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. మరో నలుగురు ఈ కేసుతో మాకు ఎటువంటి సంబంధం లేదు, క్వాష్ చేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. తాజాగా హీరో allu arjun కూడా హైకోర్టును ఆశ్రయించారు. అందులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, తనకు ఆ తొక్కిసలాటకు ఎటువంటి సంబంధం లేదు, తాను తరచూ ఆ సంధ్యా థియేటర్కి వస్తూనే ఉంటాను, సంధ్యా థియేటర్కి రావడం కొత్త ఏమీ కాదు, కానీ అనుకోని ఘటన అక్కడ జరిగింది అంటూ ఆయన చెప్పారు. తాను తన రాకకు సంబంధించి ముందుగానే అటు ఆ థియేటర్ యాజమాన్యానికి అట్లనే స్థానిక పోలీసులకి అందరికీ కూడా సమాచారం ఇచ్చామంటూ ఆయన చెప్పారు. అటు పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ప్రీమియర్ షో ఏర్పాటు చేశారు. ఆ షో ఏర్పాటులో తొక్కిసలాట జరగడంతో దిల్సుఖ్ నగర్కి చెందిన రేవతి అనే మహిళ ఆ తొక్కిసలాటలో మృతి చెందింది. అటు ఆమె కొడుకు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఇంకా కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఈ కేసులో allu arjun రావడం వల్లనే అక్కడ తొక్కిసలాట జరిగింది. అక్కడ థియేటర్ యాజమాన్యం సరైన ఏర్పాట్లు చేయలేదు, allu arjun వస్తున్నాడన్న సమాచారం అక్కడ ఎవరికీ చెప్పలేదు, అందుకే తగిన బందోబస్తు ఏర్పాటు చేయలేకపోయాం అని చెప్పడంతో దీనిలో వీళ్ళందరి నిర్లక్ష్యం ఉందంటూ వాళ్ళపైన కేసులు నమోదు చేశారు. ఇప్పటికే సంధ్యా థియేటర్ మేనేజర్తో పాటు మరో ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. తాజాగా సంధ్యా థియేటర్ యజమానుల్లో మరికొంతమంది ఈ కేసుతో తమకు ఎటువంటి సంబంధం లేదు, ఇప్పటికే ఆ థియేటర్ని రెండు రోజుల పాటు మైత్రి మూవీస్ వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలోనే ఇవంతా కూడా జరిగింది కాబట్టి వాళ్ళు బాధ్యులు అవుతారు కానీ మేము బాధ్యులం కామంటూ వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. తాజాగా allu arjun దాఖలు చేసిన పిటిషన్లో కూడా అదే అంశాలను ప్రస్తావించారు. తాను తరచూ వస్తూనే ఉంటాను, కానీ ఈ ఘటన ఇప్పుడే జరిగింది, గతంలో అనేక సార్లు వచ్చినప్పటికీ ఎటువంటి ఘటనలు జరగలేదు, ఇది ఒక దురదృష్ట ఘటన, దానికి తనకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి తనను ఈ కేసు నుంచి అటు తన పైన నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలంటూ ఆయన పెట్టారు. అలానే అరెస్ట్ కావచ్చు, మరో ఇతర కొరసివ్ యాక్షన్ తీసుకోకుండా పోలీసులకు ఆదేశాలు ఇచ్చేలాగా చూడాలంటూ ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. అయితే పిటిషన్ ఈ రోజు విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. allu arjun తరపున వాదనలు వినిపించడానికైతే allu arjun లీగల్ టీం సిద్ధమైంది. అట్లనే పోలీసులు కూడా ఆ రోజు జరిగిన పరిణామాలన్నింటినీ వివరిస్తూ పూర్తిగా థియేటర్ యాజమాన్యం అట్లనే మూవీ ఎవరైతే ఈ మూవీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం కారణంగానే ఇదంతా జరిగిందని దానికి వాదనలు వినిపించడానికి కూడా వీళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. చూడాలి ఈరోజు విచారణకు వచ్చిన తర్వాత ఎవరు ఎటువంటి వాదనలు వినిపిస్తారనేది మాత్రం ఆసక్తికరంగా మారింది.
Right Pavan, thank you.